నమస్తే. నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రం సత్యనారాయణపురం బాలికల పాఠశాలలో ఈరోజు ABVP అఖిల భారత విద్యార్థి పరిషత్ వారి ఆధ్వర్యంలో స్వతంత్ర సమరయోధురాలు ఝాన్సీ లక్ష్మీబాయి గారి 197వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఏకపాత్రాభినయం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ABVP నాయకులు మరియు పాఠశాల అధ్యాపకులు కూడా ప్రసంగించడం జరిగింది. ఈ సందర్భంగా ఝాన్సీ లక్ష్మీబాయి గారి గొప్పతనం గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు, ABVP నాయకులు, విద్యార్థులు పాల్గొని జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వ్యాసరచన పోటీల్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
పడిన మాట తప్పేదేలే, మడం తిప్పేదేలే. గుండెల్లో వాడి రక్తంలో వేడి నింపుకొని ఒక్కొక్క సైనికుడు, ఒక్కొక్క వీరుడు, ఒక్కొక్క సింహమై శత్రువుల గొంతులను తేలకాలి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? ఓరి తూర్చుడా, నా భారత జాతిని బానిస జాతి అంటావురా? ఓరి మార్కన్, మొన్ననే కదా నా చేత చిక్కి నా పాదాలపై పడి శరణు వేడితివి. నీకు అంత పౌరుషం ఉన్నచో, అంత పౌరుషం ఉన్నచో నా మరాఠా వీరుల్లో వెన్ను చూపి పారిపోవడం మరణం. ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. మీరు సిద్ధమా? మీరు సిద్ధం. రాణి ఝాన్సీ లక్ష్మీబాయి నేను నా చివరి శరీరంలో నా చివరి రక్తం బొట్టు వరకు ఝాన్సీ కోసం సేవ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. Thank you.
జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వలే ఓయమ్మ నీకు. ఈ జగాన సాటి ఎవ్వలే ఓయమ్మ నీకు. గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి. గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి. బ్రహ్మపుత్ర తుంగభద్ర కపటి నర్మద పెన్న.